సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామియే స్వయంభూగా వెలిచిన క్షేత్రం అండి. ఇక్కడున్న పాము గాని, తాంబేలు గాని, చేపలు గాని స్వామివారి ఆలయం చుట్టుముట్టు ప్రదక్షిణలు చేశాయండి. కొన్ని వేల తాంబేలు, కొన్ని వేల చేపలు, కొన్ని వందల పాములుంటాయి ఈ ఆలయంలో. మీరు చూస్తున్న ఈ గృహంలో సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి వారు స్వయంభూగా వెలిచారు. మరియు ఈ శివలింగం కాడ ఇక్కడ మీరు గనక అభిషేకం చేసే సాక్షాత్తు శివుని మీద పడి తర్వాత కోనేరులో కలిసాయండి నీళ్ళు. ఇక్కడ వచ్చి మనకు ఎంత పెద్ద ఆరోగ్య సమస్య ఉన్నా, డబ్బు సమస్య ఉన్నా, సంతాన సమస్య ఉన్నా, ఎటువంటి రోగ కష్టాలున్నా వెళ్ళిపోవాల్సిందే. ఈ దేవాలయం ప్రత్యేకత ఏంటి అంటే ఆపదల నుంచి స్వామివారు గట్టెక్కిస్తారండి. దాదాపు రెండు వందల ఏడు సంవత్సరాల క్రితం స్వయంభూగా వెలిచిన శ్రీ స్వయంభూ వెంకటేశ్వర స్వామివారి దేవాలయం సికింద్రాబాద్ లాల్ బజార్ ఏరియాలో ఉంటుంది. చాలా ఎత్తైన ప్రదేశంలో పెద్ద కొండ మీద స్వామివారు స్వయంభూగా వెలిచారండి. ఈ ధ్వజస్తంభం దగ్గరకు వచ్చి సంకల్పం చెప్పుకొని మీరు గనక స్వామివారికి ప్రదక్షిణలు చేసే ఎంత పెద్ద కోరికైనా నెరవేరాల్సిందే. దేవాలయానికి వెళ్దాం, నాతో పాటు మీరు కూడా రండి. చాలా పవర్ఫుల్ దేవాలయం, తప్పకుండా వెళ్ళాలంటే నేను సైదాబాద్ నుంచి సికింద్రాబాద్కి వెళ్ళానండి. ఫస్ట్గా ఆలయానికి చేరుకుందామండి. నాకు దాదాపు నలభై రూపాయలు ఛార్జెస్ పడింది. ఇప్పుడు ప్రజెంట్ మనం కోటి సర్కిల్లో ఉన్నామండి. మీరు గనక కోటి నుంచి తిరుమలగిరి లాల్ బజార్లో ఉన్న ఆ దేవాలయానికి వెళ్ళాలంటే direct bus one by twenty five S ఉంటుందండి. దాదాపు వన్ అవర్కి లేదా వన్ అవర్ థర్టీ మినిట్స్కి ఒక డైరెక్ట్ బస్ ఉంటుంది. ప్రజెంట్ అయితే మనం కోటిలో ఉన్నామండి. కోటి నుంచి సికింద్రాబాద్కి అయితే చేరుకున్నాము. సికింద్రాబాద్ లో ఇక్కడ ఆపే బస్ స్టాప్ లో కాదండి, మనకి ఆల్ఫా హోటల్ ఉంటుంది. డౌన్ మనకి ఒక బస్ స్టాప్ ఉంటుంది. ఆ బస్ స్టాప్ దగ్గర డైరెక్ట్ బస్సెస్ ఉంటాయండి. Two one nine, two one nine A, two one nine D ఈ బస్సెస్ ఉంటాయండి. సో నేనైతే డైరెక్ట్ బస్ ఎక్కాను సైదాబాద్ నుంచి సికింద్రాబాద్ వరకు. తర్వాత నేను సికింద్రాబాద్ నుంచి మహంకాళి టెంపుల్ కి చేరుకున్నానండి. తిరుమలగిరి లాల్ బజార్ దగ్గర ఉంటుంది. సో మనకి ఇక్కడ ఆల్ఫా హోటల్ ఉంది కదా, ఈ ఆల్ఫా హోటల్ నుంచి కూడా కొంచెం ముందుకు వెళ్ళాలి. ఆ డౌన్ కనిపిస్తుంది కదండి, ఇక్కడ మనకి బస్సెస్ అయితే వస్తాయి. అండ్ కొన్ని common bus forty nine, forty nine M, forty nine L buses కామన్గా వెళ్తాయి. కానీ one by twenty five S bus అయితే డైరెక్ట్ వెళ్ళిపోతుందండి అక్కడ దేవాలయం సైడ్. లేదా మహంకాళి టెంపుల్ లాల్ బజార్ దగ్గర ఉంటుందండి. అక్కడ దిగిన మనము ఆటో ఫెసిలిటీస్ చాలా ఉన్నాయి. మీరు చూస్తున్నారు కదండి, చాలా ఆటోస్ అయితే వెళ్తాయి. ఇక్కడ నాగదేవత టెంపుల్ ఉంటుందండి, చాలా అంటే చాలా ఫేమస్. ఇక్కడ బస్ స్టాప్ కూడా ఉంది. ఇక్కడ బస్ స్టాప్ వరకు డైరెక్ట్ బస్సు ఒకటో రెండో వస్తాయండి. ఇక్కడ నుంచి మనము ఫస్ట్ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయానికి వెళ్దాము. చాలా మంది ఇక్కడ నాగదేవత ఆలయానికి రోజుకి కనీసం ఐదు వేలన, రెండు వేల మంది అయినా, పదివేల మంది అయినా భక్తులు వస్తారండి. కానీ దా నుంచి మనం ఒక ఫైవ్ హండ్రెడ్ నుంచి సెవెన్ ఫిఫ్టీ మీటర్స్ అండి, నడిస్తే పది నిమిషాలు, బైక్ మీద వెళ్తే రెండు నిమిషాలండి టెంపుల్కి. నేను క్లియర్గా మీకు రూట్ చూపిస్తాను, దాన్ని బట్టి మీరు ఆలయానికి వెళ్ళండి. సో మీకు ఇక్కడ కనిపిస్తుంది కదండి, చాలా పెద్ద దేవాలయం ఇది, నాగదేవత దేవాలయం అండి. ఈ ఆలయానికి వచ్చిన ప్రతి ఒక్క భక్తులకి రెండు చేతులు జోడించి మొక్కుతానండి. దయచేసి నాగదేవత ఆలయానికి వెళ్ళిన తర్వాత నేను మీకు క్లియర్ గా రోడ్ మ్యాప్ చూపిస్తానండి. నడుచుకుంటూ వెళ్ళండి, చాలా దగ్గర ఉంటుంది. లేదా బైక్ కానీ ఏదైనా నేను గూగుల్ మ్యాప్ డైరెక్షన్స్ కూడా పెడతానండి, దాన్ని చూసుకొని దయచేసి ఈ ఆలయానికి వెళ్ళండి. కంప్లీట్ చుట్టుముట్టు ముస్లిమ్స్ ఇల్లులు కానీ క్రిస్టియన్స్ ఇల్లులు కానీ చాలా తక్కువ హిందూస్ ఇల్లులు ఉండడం అంటుంది. చాలా పెద్ద కొండ మీద స్వామివారు ఉన్నారండి. స్వయంభుగా రెండు వందల ఏడు సంవత్సరాల క్రితం వెళ్చారని చెప్పేసి నాకు కొంతమంది భక్తులైతే చెప్పారు. ఒక్కరు అంటే ఒక్కరు కనిపించలేదు. కొన్ని గంటల తర్వాత చూశాను. నార్మల్గా అప్పుడప్పుడు భక్తులైతే వస్తున్నారు. చాలురనైనా కనీసం ఇద్దరు ముగ్గురైనా వస్తారని మనసుకి చాలా తృప్తి అనిపించింది. ఈ దేవాలయానికి చేరుకున్న తర్వాత ఎంట్రన్స్ లో శ్రీవారి పాదాలు ఉంటాయండి. తిరుమలలో మనకి శ్రీవారి పాదాలు ఎలా ఉన్నాయి సేమ్ అలాగనే ఇలా ఉంటుందండి. ఇక్కడ చెప్పులు వదులుకోవడానికి ప్రత్యేకమైన స్థలాన్ని కేటాయించారు. అలాగనే కాలు కడుక్కోవడానికి కూడా స్థలాన్ని కేటాయించారు. తర్వాత ఒకప్పుడు కొండపైన నడిచే వాళ్ళండి, ఇప్పుడు మాత్రం మీరు చూస్తున్నారు కదండి ఎంత క్లీన్ గా నీట్ గా ఉంది. భక్తులు లేకపోయినా సరే ఎప్పుడైనా సరే VenkateswaraSwamy వారి ఆలయాలు చాలా నీట్ అండ్ క్లీన్ గా ఉంటాయండి. మీరు రండి. నాకు ఈ ఆలయానికి వెళ్తుంటే ఎందుకో తిరుపతిలో ఉన్న లేదా యాదగిరి గుట్ట మీద నడుస్తున్న ఫీల్ అనిపించిందండి. చాలా ప్రశాంతంగా చాలా హాయిగా ఉంది. ఇక్కడ చూస్తే మనకి రెండు మార్గాలు ఉంటాయండి. ఇది కొండ మీద ఉండి ఇంకోటేమో మెట్లతోటి ఈ వైపు ఉందండి. చూస్తున్నారు కదండి, మీదికి ఎక్కడానికి ఆరోస్ లేక కూడా వేశారు. పక్కన ఎవరైనా ఫిజికల్ హ్యాండిక్యాప్స్ వాళ్ళున్న, ఏజ్డ్ పర్సన్స్ ఉన్న పక్కన మెట్ల మార్గం నుంచి రండి. ఈ కొండ మార్గాన్ని స్కిప్ చేయండి. ముఖ్యంగా వర్షం పడినప్పుడు జారి పడితే కింద లోయలో పడిపోతారు. చాలా పెద్ద కొండ అయితే ఉందండి. సో మనకి ఇట్లా ముందుకి రాగానే స్వయంభూ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయం అని చెప్పేసి ఒక బోర్డు కనిపిస్తుందండి. మనమైతే ఆలయానికి సక్సెస్ఫుల్ గా చేరుకున్నాము. చుట్టుముట్టు ప్రకృతితోటి చాలా అందంగా ఉందండి. ఇక్కడైతే ఒక ఫ్యామిలీ మెంబర్స్ అయితే కూర్చున్నారు. సో ఆలయం ఎంట్రన్స్ లో గర్భగుడిలో మనకి ఇలా ఉంటుంది. కింద మనము మొక్కుకొని లోపలికి వెళ్దాం రండి. ఆలయం లోపలికి వెళ్ళంగానే మనకి లెఫ్ట్ సైడ్ కొబ్బరికాయ కొట్టడానికి ఒక స్థలాన్ని కేటాయించారండి. క్లియర్ గా రాసి పెట్టారు కోకోనట్ బ్రేకింగ్ అని. అక్కడ మీరు కొబ్బరికాయ తెచ్చుకుంటే కొట్టండి. తర్వాత పక్కనే మనకి తులసి మాత ఉంటుందండి. చెట్టుని మొక్కండి. మొక్కిన తర్వాత ఆలయం లోపలికి వెళ్దాం రండి. కానీ చాలా మంది యూత్ మెంబర్స్ చాలా కష్టపడ్డారండి. ఇక్కడ ఆలయానికి ఎలా నిర్మించారు, ధ్వజస్తంభం ఎలా పెట్టారు, ఒక్కొక్క స్టెప్స్ అండి ఫొటోస్ మీద చాలా క్లియర్ క్లీన్గా ఉంటది. చూస్తే అయితే మనకి గూస్ బంప్స్ వస్తాయండి. ఎంతమంది యూత్ కష్టపడ్డారంటే కోనేరు మధ్యలో స్వయంభుగా వెలిచారండి VenkateswaraSwamy వారు. చాలా అంటే చాలా పవర్ఫుల్ ఆలయం. మీరు గనక నిజంగా కష్టాలలో ఉంటే గట్టెక్కించి ఆపదల నుంచి బయటికి గట్టెక్కించే స్వామివారు వెంకటేశ్వర స్వామివారండి. సో రెండు చేతులు జోడించి ఎంత పెద్ద ధర్మమైన కోరికున్నా ఇక్కడ ఒక్కసారి మొక్కుకోండి, స్వామివారికి చెప్పుకోండి. మీ మనసులో ఉన్న బాధ గాని దుఃఖం గాని తప్పకుండా స్వామివారు తొలగిస్తారండి. మీరు చూస్తున్న స్వయంభు మూర్తే ఇదండి వెంకటేశ్వర స్వామి వారిది. గోడకి కనిపిస్తుంది కదండి, గృహ లెక్క ఉంటదండి, చాలా చిన్న గృహ లెక్క ఉంటది. లోపట స్వామివారు వెలిచారండి. చాలా అంటే చాలా మహిమ కలిగిన పవర్ఫుల్ ఆలయం అండి ఇది. ఒక్కసారి మీకోసం నేను కెమెరా మరిపి చూపిస్తాను చూడండి, ఎంత ప్రకృతి అందాలంటే కింద కోనేరు కనిపిస్తుంది కదండి. ఇక్కడ మాత్రం కొండ మీదకి పడే వర్షం మొత్తం అవన్నీ వర్షపు నీళ్ళే అండి. ఇక్కడ శివుడి పైన కూడా అభిషేకం చేసే నీళ్ళన్నీ అక్కడ కలిసిపోతాయి. ఇక్కడ శివాభిషేకం మీరు వచ్చినప్పుడు తప్పకుండా ఒక రాగి చెంబుతోటి ఇక్కడ శివుడి పైన వాటర్ పోయండి, కింద వెళ్తాయి. ఎంత పవర్ఫుల్ మహిమగల శివాలయం అంటే ఇలాంటి శివాలయం అంటే శివుంది ఎక్కడ చూసిండబోరండి మీరు. ఈ విజువల్ చూడడానికి రెండు కళ్ళు సరిపోవండి. అక్కడ గంగాదేవి నుంచి వాటర్ శివుడి పైన పడి ఆ మహాదేవుడి నుంచి ఇక్కడ కోనేరులోకి వెళ్తున్నట్టు చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుందండి. మనం అభిషేకం చేసినప్పుడు శివుని భక్తులున్న, వెంకటేశ్వర స్వామి వారి భక్తులున్న ఈ ఆలయానికి తప్పకుండా రావాలి. కొన్ని వేల చేపలు కనిపిస్తున్నాయి కదండి. ఇక్కడ వెంకటేశ్వర స్వామి వారు చుట్టుముట్టు అవి ప్రదక్షిణలు చేస్తాయండి. చూస్తేనే మనకు క్లియర్గా అర్థమవుతుంది ఇక్కడ వెంకటేశ్వర స్వామి చుట్టూ తిరుగుతున్నట్టున్నాయి. సో మనము స్వయంభు వెంకటేశ్వర స్వామి మరియు మహాదేవుని అయితే దర్శించుకున్నాము. తర్వాత మనము కిందికి దిగుదామండి. కోనేరు పక్కనే మనకి ధ్వజస్తంభం మరియు వెంకటేశ్వర స్వామి మరియు సిద్ధి వినాయక స్వామి మరియు గరుడ అల్వార్ వారు దర్శనం చేసుకుందాము. చూడండి, చేపలు స్వామివారిని చుట్టుముట్టు దర్శనం చేసుకుంటున్నది. ఇది ఒక వింతలాగా అయితే అనుకోవచ్చండి. ఆలయం చుట్టుముట్టు ప్రదక్షిణలు చేస్తూనే ఉన్నాయి చేస్తూనే ఉన్నాయి. దాదాపు నేను ఈ ఆలయంలో నాలుగు నుంచి ఐదు గంటల దాకా అబ్జర్వ్ చేశానండి. ఈ ఆలయానికి వస్తే మళ్ళీ బయటికి వెళ్ళబుద్ది కాదు, అంత బాగుంటుందండి. ఈ ఆలయంలో కూర్చున్న ఆ పాజిటివ్ వైబ్, సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి వారి నామాలు జపిస్తూ ఉంటే నెక్స్ట్ లెవెల్ అనిపిస్తుందండి మనకి. అండ్ ఇక్కడ ఈ బ్యూటిఫుల్ విజువల్స్ చూసిన తర్వాత నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి మనము ఇక్కడ దీపం పెట్టి స్వామివారు ఉంటారండి. ఇక్కడ తప్పకుండా వెంకటేశ్వర స్వామి వారి దర్శనమైతే చేసుకోండి. రెండు చేతులు జోడించి నమస్కరించండి లేదా సాష్టాంగ నమస్కారం చెయ్యండి. చాలా అంటే చాలా మంచిది. వెంకటేశ్వర స్వామి వారికి అతి ప్రీతమైనది సాష్టాంగ నమస్కారాలండి. ఎప్పుడైనా సరే వెంకటేశ్వర స్వామి వారి ఆలయానికి వెళ్తే మొట్టమొదటిగా ధ్వజస్తంభాన్ని దర్శించుకోండి. ధ్వజస్తంభానికి ఉన్న చుట్టుముట్టు శంఖ చక్రాలని దర్శించుకోవాలి. తర్వాత ధ్వజస్తంభాన్ని చూసి మీకు ఏదైనా సంకల్పం ఉంటే చెప్పుకోవాలి. తర్వాత ఇక్కడ మనకి గరుడ అల్వారు వారు ఉన్నారండి, వారిని దర్శించుకోవాలి. ఇక్కడ చూడండి, గరుడ అల్వారు వారు మనకి శంఖము గాని, చక్రము గాని, గోవింద వారి నామాలు గాని మనకి ఈ ధ్వజస్తంభానికి చాలా ముచ్చటిగా మనకి బంగారు తోటి అయితే వెలిచి ఉందండి. ఇక్కడ దర్శనం చేసుకొని ముందు వెళ్ళి మనము గంట కొట్టి తర్వాత నేను వచ్చాను స్వామి, నాకు ధర్మమైన కోరికలు మీకు ఏమన్నా ఉన్నా, ఏమైనా సమస్యలున్నా మీకు ఆ సమస్యల నుంచి, ఆ ఆపదల నుంచి కాపాడేవారే మనకి VenkateswaraSwamy వారండి. అలాగనే పక్కన మనకి సిద్ధి వినాయక స్వామి వారు ఉంటారండి. తప్పకుండా ఏ ఆలయంలో అయినా సరే సిద్ధి వినాయక స్వామి వారు ఉంటారు. సిద్ధి వినాయక స్వామి వారిని దర్శించుకోవాలి. లోపట అయితే VenkateswaraSwamy వారు ఇలా ఉంటారండి, దర్శన భాగ్యం కలుగుతుంది. పెద్ద కొండ మీద ఈ ఆలయాన్ని మొత్తం రీకన్స్ట్రక్షన్ చేసి చాలా నూతనంగా నిర్మాణం చేశారు. చుట్టుముట్టు కోనేరు, చాలా పెద్ద పెద్ద గుట్టలు గాని ఎంత బాగుంటుందంటే నేను మీకు చెప్తున్నానండి, మీ ఇంట్లో చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ వయసైన వాళ్ళు ఎవరున్నా సరే, మెంటల్ వర్క్ ప్రెజర్ ఉన్న వాళ్ళు తప్పకుండా వాళ్ళని ఈ ఆలయానికి తీసుకురండి. ఒక్క వన్ అవర్ ఈ ఆలయంలో స్పెండ్ చేయండి, మీకు టైమే తెలియదండి. ఈ ఆలయంలో సాక్షాత్తు మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, పాములు కానీ మరియు చేపలు కానీ తాంబేలు కానీ ప్రదక్షిణలు స్వామివారికి చేశారండి. దీని ద్వారా ఎవరికి ఒక్కసారి ఈ ఆలయం నుంచి మీది నుంచి విజువల్స్ కనుక మనం చూస్తే ఎంత బాగుంటుందంటే ధ్వజస్తంభం ఆకాశానికి ఆనుతున్నట్టు. మరియు ఇక్కడ స్వామివారికి నిత్యం పూజలు చేసి వెళ్తారండి. ఎవ్వరు వచ్చినా రాకున్నా పూజారి గారు వచ్చి పూజలు చేసి అయితే వెళ్తారు. ఇది చాలా బాగా అనిపించిందండి. ఈ ఆలయం ఉన్నట్టు మన తెలుగు రాష్ట్రాలలో మన తెలంగాణ, హైదరాబాద్, సికింద్రాబాద్ మొత్తం ప్రతి ఒక్కరికి తెలియాలి. ప్రతి ఒక్కరు ఈ ఆలయానికి వెళ్ళాలి. వెళ్ళాలంటే మీరు దయచేసి ఈ వీడియో కింద ఒక చిన్న కామెంట్ చేయండి. చూస్తున్నారు కదండి, కొండ కింద మొత్తం కంప్లీట్ గా ప్రకృతితోటి చాలా అందంగా ఉంది. మీద స్వామివారికి ప్రతి ఒక్క ఏర్పాటు చేశారండి. కూర్చోడానికి స్థలం కూడా కేటాయించారు. చూస్తున్నారు కదా, వచ్చే భక్తుల కోసం చాలా ఫెసిలిటీస్ అండి. మీదికి ఎలా రావాలి, కిందికి ఎలా వెళ్ళాలి, రెండు సౌకర్యాలు అండి. ఇక్కడ మెట్టు సౌకర్యాలు, కొండ మీద నుంచి వచ్చే సౌకర్యాలు కూడా ఏర్పాటు చేశారు. ఇక్కడ మీరు అన్నదాన కార్యక్రమాలు చేయాలన్నా, ఏదైనా ఫంక్షన్ చేసుకోవాలన్నా ఇక్కడ వచ్చి మీరు చాలా హ్యాపీగా చేసుకోవచ్చు అండి ఫ్యామిలీ మెంబర్స్ తోటి. చాలా పెద్ద టెంపుల్ అండి ఇది. ఎంత పెద్ద టెంపుల్ అంటే ఇది గనక ప్రతి ఒక్కరికి రీచ్ అవుతే మరో మనకి చిన్న వెంకటేశ్వర స్వామి టెంపుల్ అవుతుందండి. అలాగనే ఇక్కడ ఒక హనుమంతుని దేవాలయం ఉందండి కింద. తప్పకుండా హనుమంతుల వారిని దర్శించుకోవాలి. నాకు చాలా బాధ వేసింది హనుమంతుల వారి ఆలయం చూస్తే. చుట్టుముట్టు కొండల మధ్యలో హనుమంతుల వారు ఉన్నారండి. ఇక్కడ చూసే పూజలు సరిగా జరగడం లేదు అని అంతగా బాధగా అనిపించిందండి. మనసంతా దుఃఖం అనిపించింది. వెళ్ళి అయితే నేను ఒక ప్రదక్షిణ చేసి స్వామివారికి చాలా ఘనంగా పూజలు జరగాలి అని చెప్పేసి కోరుకున్నానండి.
చాలా బాధ వేస్తదండి. దేవాలయాలు ఖాళీగున్నా, పాతబడిపోతున్నా, మన హిందూ దేవాలయాన్ని కూల్చేస్తున్నా, మన గుడులని మనము కాపాడుకోకుంటే, మనము రక్షించుకోకపోతే ఇంకా హిందుత్వం ఏడుంటుంది, మనం ఎక్కడుంటామండి? ఒకప్పుడు చాలా మంది మనని ఆక్రమించారండి, మన ఆస్తులని, మన గుడిలని కూల్చేశారు. చాలా అంటే మాటలు కూడా రావడం లేదండి. దయచేసి మీరు సికింద్రాబాద్లో ఉన్న ప్రతి ఒక్కరూ, తిరుమలగిరిలో ఉన్నవారు తప్పకుండా మీ జీవిత కాలంలో ఒక్కసారైనా ఈ ఆలయానికి వెళ్ళండి. నేను ప్రతిరోజు వెళ్ళు అనడం లేదు, లేదా కనీసం వారానికి ఒక రోజు అనడం లేదండి. సికింద్రాబాద్లో ఉన్న జనాభా కనీసం సంవత్సరానికి ఒక్కసారి వెళ్ళినా ఈ ఆలయం చాలా డెవలప్ అవుతుందండి. ఇక్కడ రోజు కొన్ని వందల మంది నాగదేవి దేవాలయంకి వచ్చేవాళ్ళు కూడా ఒకసారి ఆ ఆలయానికి వెళ్ళండి.
ఇది మా లోతుకుంట నుంచి అమ్మగూడకు వెళ్ళే దారిలో ఉందండి. నాగదేవత నాగదేవత టెంపుల్ ఉన్నది. అదే రూట్లో వస్తే సత్య సత్యనారాయణ స్వామి టెంపుల్ ఉన్నది. ఇంకా జర్ర ముందుకు వస్తే వెంకటేశ్వర స్వామి స్వయంభు వెలిసిన దేవుడు, పురాణత మన కాలం నుంచి ఉన్నాడు. ప్లస్ ఇక్కడ కోనేరు ఉందండి. ఫిషెస్ అండ్ ఇది రెండు మూడు సార్లు వచ్చినామండి మేము. చాలా మంచిగా అనిపించింది మాకు వచ్చినందుకు.
ఇక్కడికి మేము సెకండ్ టైం రావడం. మాకు మా ఫ్రెండ్స్ సజెస్ట్ చేశారు. సో ఇక్కడ గుట్ట మీద ఉంది కాబట్టి, సో స్వయంభూ వెంకటేశ్వర స్వామి అని కాబట్టి చాలా పీస్ఫుల్గా, చాలా మంచి ప్రశాంతంగా ఫీల్ అవ్వచ్చు ఇక్కడికి వస్తే. Thank you.